వస్తే వెంటనే టైం, ఇదేమో వన్ డే తీసుకుంటుంది madam, turn around time spread అయ్యే ఛాన్స్ ఉంది.
spread అయ్యే
ఈ రోజు పంపిస్తే రేపు వస్తుంది మేడం. ఇప్పుడు ఇవాళ ఎన్ని పంపించినాం? ఎనభై నాలుగు శాంపిల్స్ పంపిస్తున్నాం. అయితే మనం ఎంజిఎంఈ నాలుగే, వేరే డిస్ట్రిక్ట్ అయితే మనము అవన్నీ పెట్టాం, డిఎంఈకి పెట్టాం మేడం.
కి మీరు లెటర్ పెట్టారా?
అంటే మరి అది కొత్త డిఎంఈ వచ్చారు, మాకు కొంత డిలే అవుతుంది. అది మీ ద్వారా రివ్యూ చేసినప్పుడు హెల్త్ మినిస్టర్ గారు కూడా కలవాలనుకుంటున్నాం.
డిఎంఈ గారికి పంపించండి, డిఎంఈ గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి.
నేను ఎస్ మేడం.
మేడం గారి ఇష్యూ అందరూ వచ్చి సీరియస్గా వీటి మీద డిస్కషన్ పెట్టారు. ఇవన్నీ కూడా మీకు పెట్టమని చెప్పారని చెప్పండి. నేను అవసరమైతే మళ్ళీ ఈ మధ్య కాలంలోనే మన హెల్త్ మినిస్టర్ గారితో రివ్యూ పెడతాను. ఇవన్నీ మళ్ళీ మీరు అక్కడికి పట్టుకుని వచ్చి అక్కడ మనం డిస్కస్ చేద్దాం. దీని మీద ఒక పర్సనల్గా పెట్టి కాన్సన్ట్రేషన్ చేద్దాం. ఎందుకంటే ఇది ఒక జిల్లా, ఇప్పుడు చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా వస్తారు. మనం ఇంత నలుగురు వచ్చినప్పుడు అయిపోయినాక మీరు డౌట్స్ రేజ్ చేయండి, మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయకండి.
ఓకే చందు,
నేను అంతా చాలా డీటెయిల్డ్గా రివ్యూ చేశాను.
చందు ఒక ప్లేట్.
నేను ఏమేమి రివ్యూ చేశానో చెప్తాను, వచ్చింది దేనికో చెప్తాను, రివ్యూ ఏం చేశానో చెప్తాను, వచ్చింది విషయము దాంట్లో ఏం జరిగిందో కూడా నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి మీడియా మిత్రులు మొత్తం అయిపోయే వరకు కూడా దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని నేను విన్నవించుకుంటున్నాను. ఫస్ట్ నేను కోవిడ్ దాని మీద సెవెన్ మెంబర్స్ ఇన్ పేషెంట్స్ ఉన్నారు. అందులో ఫోర్ మెంబర్స్ చిల్డ్రన్స్ ఉన్నారు. సిమ్టమ్స్ ఏంటంటే జలుబు, దగ్గు, న్యూమోనియా తోటి అడ్మిట్ అవుతా ఉన్నారు. వీళ్ళకు డౌట్ వచ్చి చెకప్కు పంపించినప్పుడు పాజిటివ్ కేసెస్ వచ్చినప్పుడు కోవిడ్ వార్డులో వాళ్ళని అడ్మిట్ చేస్తున్నారు. వాళ్ళకు అటాచ్డ్ ఉన్న వాళ్ళని కూడా టెస్ట్ చేయించి వాళ్ళకు నెగిటివ్ పాజిటివ్ అనేది కూడా వీళ్ళు ఐడెంటిఫై చేసుకుంటున్నారు. ఎవరైనా ఎస్కేప్ అవుతున్నప్పుడు వాళ్ళకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా వీళ్ళు పంపిస్తున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు, కాంటాక్ట్ నెంబర్స్ కూడా పంపించడం జరుగుతుంది. ఎవరైతే వీళ్ళను వీళ్ళ ద్వారా వేరే వాళ్ళకు స్ప్రెడ్ అయిందో వాళ్ళను ఐసోలేషన్లో పెట్టి గతంలో ఏవైతే మనం మెజర్మెంట్స్ తీసుకున్నామో ఆ మెజర్మెంట్స్ తీసుకోవడం జరిగింది. First case fifty sixty five years Yadamma అనేట ఆమె వచ్చింది. అంటే అంత ఏజ్డ్ ఆమె వచ్చినాక కూడా వీళ్ళకి ఆక్సిజన్ పెట్టే అవసరం కానీ వెంటిలేషన్ పెట్టే అవసరం కూడా రాలేదు. కాబట్టి సెకండ్ కోవిడ్ అంతా సీరియస్గానైతే ఈ కోవిడ్ లేదు, అట్లానే మనం నిర్లక్ష్యంగా కూడా ఉండడానికి లేదు. కాబట్టి గతంలో ఏవైతే జాగ్రత్తలు తీసుకున్నామో హ్యాండ్ వాషింగ్ కానీ, మనము శానిటైజేషన్ కానీ, ఏదైనా కూడా వెజిటేబుల్స్ కడుక్కోవడం కానీ ఇటువంటివి చేస్తే అన్నీ చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయము. అదేవిధంగా పేడియాట్రిక్ కోవిడ్ వార్డ్ వేర్ సపరేట్ ఉంది. వీళ్ళు మామూలుగా ఫైర్ స్టేషన్ వాళ్ళు అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు కూడా వీళ్ళు మాక్ డ్రిల్ చేపిస్తారు. పిల్లలకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది కాకుండా వాళ్ళు ఇప్పటివరకు కేర్ తీసుకుంటా ఉన్నారు. ఇంకోటి ఆర్టీపీసీఆర్ ఎక్స్పైర్ రిజల్ట్స్ ఎక్స్పైర్ అవుతున్నారు, వాళ్ళు లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు నా నోటీస్కి తీసుకొచ్చారు. అది డిఎంఈ గారితో మాట్లాడి వాళ్ళని కంటిన్యూ చేయమని కోరుతున్నారు. ఎందుకంటే వాళ్ళు టెస్టింగ్ వాళ్ళు కంపల్సరీ అవసరం ఉంటారు కాబట్టి. అయితే అదేవిధంగా ర్యాపిడ్
కిట్స్ ఏవైతే ఉన్నాయో ర్యాపిడ్ యాంటీజెన్స్ కిట్స్ అవి లేవు, మాకు సప్లై కావాలని అడుగుతున్నారు. అది కూడా డిఎంఈ గారితో మాట్లాడి ఆ కిట్స్ కూడా తెప్పించే ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నాను. అదేవిధంగా పిఎం కేర్ సెంట్రల్ కోవిడ్కి పిఎం కేర్ దగ్గర అక్కడ చేస్తున్నారు ఎక్కువ టెస్ట్లన్నీ కూడా ఇక్కడ నుంచి శాంపిల్స్ తీసుకుపోయి అక్కడ చేస్తున్నారు. అక్కడ నుంచి వీళ్ళకి రిపోర్ట్స్ వచ్చిన దాన్ని బట్టి వీళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి వీళ్ళకి ఇంజనీరింగ్ వ్యవస్థ లేదు అని చెప్పారు. ఏమన్నా మాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మేము వెంటనే ఏమన్నా డెసిషన్ తీసుకోవాలంటే మాకు గైడ్ చేసే వాళ్ళు లేరు అని చెప్పారు. అది డిఎంఈ గారికి ఒక ప్రపోజల్ పెట్టి అవుట్ సోర్సింగ్ నుంచి ఒక ఎంప్లాయీని అట్లనే ఇక్కడ నిట్లో పెట్టారు అంటున్నారు, ఎలక్ట్రిక్ సివిల్ ఇంజనీర్స్ని అవుట్ సోర్సింగ్లో పెట్టుకోవడానికి డిఎంఈ గారి పర్మిషన్ కోసము ప్రపోజల్ పెట్టమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకటి డీజిల్ ప్రాబ్లం ఒకటి చెప్పారు. డీజిల్ మనకు సప్లై ప్రాబ్లం అవుతుంది వీళ్ళకి. ఏంటంటే దాదాపు వెయ్యి లీటర్లకు సంబంధించినటువంటి పెద్ద జనరేటర్ ఉంది, దానికి వీళ్ళకు ప్రావిజన్ లేదు డీజిల్ పోసుకోవడానికి. దాదాపు ఏడు వందల లీటర్లు నెలకి కూడా అవసరం పడుతుంది అనేటువంటి మాట చెప్పారు. ఇది నేను కలెక్టర్ గారితో డిస్కస్ చేసి, మామూలుగా కార్పొరేషన్ సిఏ సిఆర్ఎస్ అని ఉంటుంది, కార్పొరేషన్ రెస్పాన్సిబిలిటీ అదని దాంట్లోంచి పెట్టించే ప్రయత్నం నేను చేస్తాను. లేదు అంటే డిఎంఈ గారితో మాట్లాడి ఆల్టర్నేటివ్ సోర్స్ ఏంటా అని చెప్పి అడిగి వారికి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే జనరేటర్ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉందని దాని మీద కూడా ఇంట్రెస్ట్ చూపించాలని చెప్పి వారిని ఆ ప్రపోజల్ కూడా పెట్టమని చెప్పాను. వాటర్ సప్లై గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. వీళ్ళు ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయి, ఆర్ఓ ప్లాంట్స్ ద్వారా వాటర్ ఇస్తామని అంటున్నారు. కొన్ని ఏదైతే ఎన్ఐసియు, ఎంఐసియు ఇట్లాంటివి ఉంటాయో, నియోనటల్ కేరింగ్ కానీ ఐసీయూ కానీ అటువంటి చోట్ల దాన్ని ఏమంటే ప్లా వాటర్ ఫిల్టర్స్ ఉంటాయి కదా గోడ, అట్లాంటివి పెట్టమని అన్నాను. వాళ్ళు బయటికి వెళ్ళి తెచ్చుకోలేరు కాబట్టి అవి మనకు ఇవి కూడా ఇవి సోషల్ ఆర్గనైజేషన్ అంటే ఈ కార్పొరేషన్ సిఎస్ఓ సిఆర్ సిఎస్ఆర్ నుంచే తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా వెయిటింగ్ కేసెస్ అయితే ఏమీ లేవు. ఎప్పుడు కూడా వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా వీళ్ళు అడ్మిట్ చేసుకుంటున్నారు, ఎవరిని కూడా వెనక్కి తిప్పి అయితే పంపడం లేదు. ఇప్పుడు కాకతీయ మెడికల్ కాలేజ్ గ్రౌండ్స్లో ఏదైతే ఉందో ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన పిఎంఎస్ఎస్వై కింద ఒక హాస్పిటల్ మంజూరైంది. అది లెవెన్ క్రోర్స్ తోటి మంజూరైంది. రెండు వందల యాభై బెడ్ల ఆక్యుపేషన్ తోటి అది రన్ అవుతా ఉంది. అది హై ఎండ్ ట్రీట్మెంట్ అక్కడ నడుస్తూ ఉంది. అది కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ దగ్గర దానికి హెల్త్ సిటీ అని పేరు పెట్టడం జరిగింది. ఇవి నేను ఈరోజు రివ్యూ చేసి.